Hi friends, great day to all. This is Haranath, Chartered Accountant, seven by one, Arundelpet, Guntur. Friends, ఇంట్లో మొగుడు పెళ్ళాలకి గొడవలు లేని ఇల్లు ఉండదు. జనరల్గా పిల్లలతో కూడా ఒక్కోసారి గొడవలు ఉంటాయి, పేరెంట్స్తో గొడవలు ఉంటాయి, అక్క అక్క తమ్ముళ్ళకి గొడవలు ఉంటాయి, అన్న చెల్లెళ్ళకి గొడవలు ఉంటాయి, అక్క చెల్లెళ్ళకి ఉంటాయి. మెజారిటీ కేసెస్లో ఈ గొడవలు రావడానికి కారణాలు ఒకటి ఈగో, రెండు ఫైనాన్షియల్స్. ఈ మొదటిది ఈగో గురించి దానికి సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం. రెండోది ఫైనాన్షియల్ డిసిప్లిన్. ఏ ఫ్యామిలీలో అయితే ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదో ఆటోమేటిక్గా అక్కడ పర్సనల్ ఇష్యూస్ అండ్ రిలేషనల్ ఇష్యూస్కి దారితీస్తుంది. ఈరోజు యూత్ని కనుక గమనిస్తే చాలామంది కంపారిజన్, పీర్ ప్రెషర్తో, పీర్ కంపారిజన్తో ఈఎంఐ లోన్స్ తీసుకొని లగ్జరీ కార్స్ కొనుక్కోవటం, లగ్జరీ హౌసెస్ కొనుక్కోవటం, లగ్జరీలో లగ్జరీతో వెకేషన్స్కి వెళ్ళటము, ఇంట్లో హౌస్ హోల్డ్ అప్లయన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని లగ్జరీ ఐటమ్స్ కొనుక్కోవటం. సో ఆటోమేటిక్గా మంత్లీ ప్రెషర్ పడుతుంది. సంపాదించడానికి ఇద్దరు కష్టపడుతున్నారు, ఇద్దరు బాగా సంపాదిస్తున్నారు, కానీ ఈ ఈఎంఐ ప్రెషర్తో సో ఆటోమేటిక్ ట్రబుల్స్లోకి వెళ్ళిపోయి ఆ ఈఎంఐస్ని రీపే చేయడం కోసం, ఈ లగ్జరీ ఎక్స్పెన్సెస్ని మీట్ అవ్వడం కోసం మరలా ఇంకా అప్పులు చేయటం, ఈ ఫైనాన్షియల్ ప్రెషర్తో మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి చిన్న చిన్న విషయాలకే గొడవలు పడటం, రిలేషన్స్ని బ్రేక్ చేసుకోవటం ఈ మధ్య బాగా ఎక్కువగా చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని బడ్జెట్ ప్రకారంగా మీ మంత్లీ వచ్చే దాంట్లో థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్కి మించి ఖర్చు పెట్టకుండా ఉండేట్టుగా ప్లాన్ చేసుకోండి, సేవింగ్స్ చేసుకోండి, minimum twelve months emergency fund create చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు health insurance and life insurance term policy కూడా ఖచ్చితంగా తీసుకోండి. సో that మీ పేరెంట్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎమర్జెన్సీకి ఏదైనా హాస్పిటలైజ్ అయితే కనుక వాళ్ళు హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ మీట్ అవ్వడానికి వర్రీ అవ్వక్కర్లా. ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో పిల్లలకు కానీ ఏదన్నా ఎక్కడికన్నా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్లో ఖర్చు పెట్టాల్సి వస్తే ఆలోచించక్కర్లా. సో మన స్థాయికి అవసరమైతే కొంచెం తగ్గి చిన్న ఇంట్లో ఉండటం వల్ల తప్పేం లేదు. పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పని కంపారిజన్గా మన స్థాయికి మించి అప్పులు చేసి ఖర్చు పెట్టి ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్తో పాటు ఫ్యామిలీ డిస్టర్బ్ కనుక అయింది అని చెప్పంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత డబ్బు సంపాదించినా ఉపయోగం లేదండి. డబ్బు అవసరమే, కానీ ఫ్యామిలీ అని చెప్పనేది అల్టిమేట్. చక్కగా అందరు ఫ్యామిలీ అందరు కూర్చొని డిస్కస్ చేసుకొని మనకు ఎంత ఇన్కమ్స్ ఉన్నాయి, మన బడ్జెట్స్ ఏంటి, ఎంతవరకు ఖర్చు పెట్టుకోవాలని డిస్కస్ చేసుకొని దాని ప్రకారం ఖర్చు పెట్టుకోండి. So financial indiscipline leads to family indiscipline and relational indiscipline. So for more updates or and more consultants, more details, consult Haranath and Associates. Thank you very much.